హాయ్ అండి, welcome to Gayatri's Kitchen. ఈరోజు నేను దొండకాయతో స్పెషల్గా గుత్తి దొండకాయ మసాలా చేసి చూపిస్తానండి. దీన్ని దొండకాయ పూర్ణం అని కూడా అంటారు. దొండకాయ రెగ్యులర్ కర్రీ ఫ్రై కాకుండా ఇలా చేసుకుంటే చాలా ఇష్టంగా తినొచ్చు. ఈ కర్రీ అన్నం, రోటీ అన్నింటికి బాగుంటుంది. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. దొండకాయ తినని పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఈ కర్రీ ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా దొండకాయలను శుభ్రపరచుకొని నీటుగా తర్వాత ఇలా కట్ చేసుకోవాలండి. గుత్తిలాగా ఒకవైపు జాయింట్ ఉంది, 4 పీసులుగా చేసుకోవాలి. ఇలా చేసుకుంటే సరిపోతుంది. నేను ఒక హాఫ్ కేజీ దొండకాయలను తీసుకున్నానండి. అన్నింటినీ ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ పై కుక్కర్ పెట్టుకొని కుక్కర్లోకి ఒక 2 పెద్ద స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత, ఆయిల్ వేడెక్కిన తర్వాత జీలకర్ర ఒక స్పూను, ఆవాలు, అదేవిధంగా పచ్చిమిర్చి, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ ముక్కలండి. ఒక పెద్ద ఉల్లిగడ్డ అయితే సరిపోతుంది. వేసుకొని అంతా మంచిగా కలుపుకోండి ఒకసారి. ఈ ఆనియన్స్ ముక్కలు కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి కరివేపాకు వేసుకోండి. కొంచెము కరివేపాకు వేసుకున్న తర్వాత ఫ్రెష్గా నూరు పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి, బాగుంటుంది. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అలాగే దాంతోపాటు ఉప్పు, కొంచెం పసుపు వేసుకోండి. హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని అంతా మంచిగా కలిపిన తర్వాత దీంట్లోకి కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసుకోవాలి. ఈ టమాటా ముక్కలు అంతా ఫ్రై అయ్యి కొంచెం మగ్గిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న దొండకాయలు ఉన్నాయి కదండి, ఆ దొండకాయల్ని ఇందులో వేసుకొని ఈ పోపు అంతా ముక్కలకు పట్టే విధంగా అంతా మంచిగా కలుపుకోండి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత మూత పెట్టండి, అంటే విజిల్ పెట్టొద్దు, కొంచెం మగ్గనివ్వాలి. ఈలోగా పొడి తయారు చేసుకుందాం అండి, మసాలా పొడి. దీనికోసము కట్ చేసి పెట్టుకున్న ఒక 2-3 స్పూన్ల కొబ్బరి ముక్కలు వేసుకోండి ప్యాన్లో. అదేవిధంగా కొన్ని పల్లీలు, 2 స్పూన్ల పల్లీలు వేసుకోండి. అదేవిధంగా దీంట్లోకి ఒక 2 స్పూన్ల నువ్వులు కూడా యాడ్ చేసుకోండి. ఇలా ఈ మూడింటిని లైట్గా ఫ్రై చేసుకొని పొడి చేసి పెట్టుకోవాలండి. ఈ కర్రీలో ఈ పౌడర్ వేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుందండి కర్రీ. ఇది రెడీ చేసి పెట్టుకోండి. ఈలోగా దొండకాయ ముక్కలన్నీ మగ్గుతాయి పోపులో. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా ఫ్రై చేసుకోవాలి. 5 నిమిషాలు దొండకాయ ముక్కలు ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి ఒక 2 స్పూన్ల కారం వేసుకోండి. కారం తినేదాన్ని బట్టి వేసుకోండి. అలాగే ఒక స్పూన్ ఉప్పు వేసుకొని అంతా మంచిగా కలుపుకోండి. మసాలా అంటే కారం అంతా ఉప్పు కారం ముక్కలకు పట్టే విధంగా ఒకసారి అంతా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న పొడి ఉంది కదండి, కుర్మాది పూర్ణంది పొడి ఉంది కదా, ఆ పొడిని వేసుకోండి. ఒక 3-4 స్పూన్లు పడుతుంది.
అలాగే ఒక స్పూన్ ధనియాల పొడి కూడా యాడ్ చేసుకొని ఈ మసాలా ఈ కర్రీ మొత్తం మంచిగా కలిసే విధంగా మంచిగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లోకి ముక్కలు మునిగే విధంగా 1.5 గ్లాసు వాటర్ వేసుకోండి, సరిపోతుంది. ఇలా వేసుకొని అంతా మంచిగా కలుపుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టి ఒక 2 నుంచి 3 విజిల్స్ వచ్చే విధంగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత మూత తీసి స్టవ్ వెలిగించుకొని ఒకసారి అంతా కలుపుకోండి. ముక్కలు ఉడికాయో లేదా చెక్ చేసుకోండి. ఇలా ఉడుకుతున్నప్పుడే కొంచెము కొత్తిమీర అండి, చివరిగా కొత్తిమీర వేసుకొని అంతా మంచిగా కలుపుకోవాలండి. అంతేనండి, వేడివేడిగా గుత్తి దొండకాయ మసాలా రెడీ అయిందండి. ఈ దొండకాయ పూర్ణము రోటీ, చపాతీ దేంట్లోకైనా బాగుంటుందండి. బగారా రైస్లో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంట్లో దొండకాయ తినని పిల్లలు ఉంటారు కదండి, వాళ్ళకి ఇలా చేసి పెట్టండి, వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. అలాగే మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. నేను ఈ కుకింగ్ ఛానల్ కొత్తగా స్టార్ట్ చేశానండి, నాకు సపోర్ట్ చేయండి. Please like, share and subscribe my channel Gayatri's Kitchen. Thank you for watching.